ఈ యోగం మీ జాతకంలో ఉంటే ఎంత సంపాదించినా చిల్లిగవ్వ మిగలదు. మీరు ఎంత కష్టపడి పనిచేసినా చేతిలో డబ్బులు నిలవడం లేదా? డబ్బు వచ్చినా వెంటనే ఖర్చు అవుతున్నాయా? ఎప్పుడూ ఆర్థిక ఇబ్బందులను, సంక్షోభాలను ఎదుర్కొంటున్నారా? ఇదే జరిగితే జాగ్రత్తగా ఉండండి. మీ జాతకంలో దరిద్ర యోగం ఉండే అవకాశం ఉంది. ఇది ఒక వ్యక్తిని పేదరికం, దురదృష్టం, దుఃఖం అనే చీకటిలోకి నెట్టే ప్రమాదకరమైన యోగం. దరిద్ర యోగం అనేది ఏ సాధారణ గ్రహ దోషం లాంటిది కాదు, కానీ గత, ప్రస్తుత జన్మల పాపాల ఫలితం. ఈ యోగం ఒక వ్యక్తి జాతకంలో ఏర్పడితే అతను ఎంత కష్టపడి పనిచేసినా సంపద అతన్ని తాకదు. పేదరికం ఎందుకు వస్తుంది? నిజానికి మహిళలపై చేతులు ఎత్తడం, అనైతిక చర్యలకు పాల్పడటం, తిట్టడం, తల్లిదండ్రులను దుర్భాషలాడడం, గురువును అవమానించడం, మహిళలకు తప్పుడు పనులు చేయడం లేదా హత్య చేయడం వంటి కొన్ని చర్యలు ఉన్నాయి. అటువంటి పనులు చేసే వ్యక్తి జాతకంలో దరిద్ర యోగం ఏర్పడుతుంది. అయితే ఒక వ్యక్తి మెరుగుపడాలనుకుంటే దానికి కూడా ఒక పరిష్కారం ఉంటుంది. ఎటువంటి అనైతిక చర్యలతో పాటు ప్రజలు నిజాయితీ లేకుండా ఇతరుల ఆస్తిని లాక్కోవడం, వారి తల్లిదండ్రులకు గొప్ప బాధ కలిగించడం, సాధువులను, గొప్ప ఆత్మలను తృణీకరించడం తరచుగా కనిపిస్తుంది. అలాంటి వ్యక్తిని దేవుడు కూడా క్షమించడు. ఆ వ్యక్తి తన తదుపరి జన్మలో ఈ కర్మలను అనుభవించాల్సి ఉంటుంది. పేదరికాన్ని అంతం చేయడానికి నివారణలు యోగాను మెరుగుపరచవచ్చని మీ జాతకంలో దరిద్ర యోగం ఉండి మీ పరిస్థితి మెరుగుపడాలని మీరు భావిస్తే కొన్ని పూజ పారాయణాలు, మంత్రాలు ఉన్నాయి. వీటిని పారాయణం చేయడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కానీ మీరు మీ కర్మను శుద్ధి చేసుకున్నప్పుడు ఇవన్నీ చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. అంటే మీరు ఏ పని చేస్తున్నారో దానిని దేవునికి అంకితం చేసి మత మార్గాన్ని అనుసరించండి. ఎందుకంటే కర్మ ఏ చర్య కన్నా ఉన్నతమైనది. కాబట్టి మీ కర్మ సరైనది అయ్యే వరకు, మీరు పరిశుభ్రతను కాపాడుకునే వరకు, మీ దినచర్యను నిర్వహించే వరకు ఏమీ జరగదు. మీరు ఈ పనులన్నీ చేస్తే మీ పరిస్థితి ఖచ్చితంగా క్రమంగా మెరుగుపడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.